ఇవ్వాలి సాయి ప్రతాప్ నగర్కు మంచినీళ్ళు, ఇవ్వాలి సాయి ప్రతాప్ నగర్కు మంచినీళ్ళు. నగరంలో మంచినీళ్లు కూడా ఇవ్వలేని నగరపాలక సంస్థ అధి ఇవ్వాలి సాయి ప్రతాప్ నగర్కు మంచినీళ్లు. నగరపాలక సంస్థ అధికారులు డౌన్ నగరపాలక పద్దెనిమిదవ డివిజన్లోని సాయి ప్రతాప్ నగర్కు మంచినీళ్లు. నగరపాలక సంస్థ అధికారులు మంచినీళ్ళు ఇవ్వలేని నగరపాలక నగరపాలక సంస్థ అధికారులు ఇవ్వాలి. డివిజన్ సాయి ప్రతాప్ నగర్లో మంచినీళ్లు, ప్రతాప్ నగర్లో మంచినీళ్లు ఇవ్వాలి. సాయి ప్రతాప్ నగర్లో మంచినీళ్లు. డిప్యూటీ మేయర్ పద్దెనిమిదవ వార్డు సాయి ప్రతాప్ నగర్లో మంచినీళ్లు ఇవ్వాలి. మంచినీళ్లు.
కడప నగరం పద్దెనిమిదవ డివిజన్లో సాక్షాత్తు డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డివిజన్లో ఉన్న సాయి ప్రతాప్ నగర్లో మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పని సాయి ప్రతాప్ నగర్ వాసులందరూ ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాల క్రితం సాయి ప్రతాప్ నగర్లో మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పేసి అని అనేక పోరాటాలు చేసిన సందర్భంలో రోడ్లు కాలువలు ఏర్పాటు చేసిన తర్వాత మంచినీటి సౌకర్యాన్ని కూడా తీసుకొని వస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అదే సాయి జేవీ నగర్ దగ్గర ఉన్నటువంటి ట్యాంక్ నుండి వాటర్ సప్లై చేస్తాము, పైప్ లైన్ రెడీ చేశామని చెప్పేసి అని అప్పుడున్నటువంటి అధికారులు తెలియజేసినప్పటికీ అప్పుడు తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు దాన్ని ఊసే ఎత్తకుండా డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి పరిపాలన చేయడం అనేది చాలా దుర్మార్గంగా ఉంది. అది నీటి సౌకర్యం కల్పించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ నగరపాలక సంస్థ పరి పరిపాలన చేస్తూ ఉంది. అనేక సందర్భాల్లో అనేక మంది కమిషనర్లకు సాయి ప్రతాప్ నగర్కు సంబంధించినటువంటి నీటి సమస్యను వారి దృష్టికి తీసుకుపోయాం. అట్లాగే మంత్రుల దృష్టికి తీసుకుపోయాం, మేయర్ దృష్టికి తీసుకుపోయాం. పరిష్కారం చేస్తామని చెప్పేసి అని చెప్పి కూడా ఐదు సంవత్సరాలు కాలం ఎల్లబుచ్చారు. ఇప్పటికైనా కానీ కార్పొరేషన్ అధికారులు సాయి ప్రతాప్ నగర్కు శాశ్వత మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి గారు అనేక నిధులు కేటాయించారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కడప నగరాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేశామని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నారు. కడప నగరంలో అభివృద్ధి ఎటన్నా పోని కానీ మంచినీటి సౌకర్యం తాగేదానికి నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ నగరంలో కనపడతా ఉంది. అభివృద్ధి జరిగినటువంటి ప్రాంతాల్లో నిన్న కురిసినటువంటి వర్షానికి మనిషి లోతు నీళ్లు ఏర్పడ్డాయి. వాటన్నిటి గురించి ఏం చెప్తుంది ఇవాళ నగరపాలక సంస్థ అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ఈ నగరపాలక సంస్థలో రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పేసి అని అధికారులు చెప్తా ఉన్నారు. ఆ రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు ఏ వంకలో పడేశారు, ఏ బుగ్గొంకలో పడేశారో అధికారులు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి సాయి ప్రతాప్ నగర్కు మంచినీటి సౌకర్యం శాశ్వతంగా కల్పించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ఏకదాటిగా ముట్టడిస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. జి వేణుగోపాల్, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు.
ఇంతవరకు ఎప్పుడూ ఒక సాయి ప్రతాప్ నగర్ తప్పనించి మిగతా సాట ఎత్తులో ఉన్నదని చెప్పేసి అక్కడికి నీళ్లు వారానికి ఒక రోజు సప్లై చేస్తా ఐదేళ్ళు కాలం గడుపుతూ ఇప్పుడు కూడా ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం ఇంకా చేస్తామని ఎంతకాలం ఎలా చెప్తారో నా మాకైతే అర్థం కావడం లేదు. కానీ ఎప్పుడో రెండు వేల మూడో సంవత్సరంలో అక్కడ బోరేస్తే వాటిలోంచి నీళ్లు పట్టుకొని వాళ్ళు చేతి పంపుతో కొట్టుకొని నీళ్లు తాగుతూనే ఉన్నారు తప్పనించి ఈ జేవీ జేవీ నగర్ నుంచి చాలా హై, అది జేవీ నగర్ తగ్గులో ఉంది, సాయి ప్రతాప్ నగర్ ఎత్తులో ఉంది. సో నీళ్ళు వచ్చేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ దినం కానీ రేపు కానీ బోర్ వేసేసి ఇమ్మీడియట్గా తక్షణ చర్యలు. ఆడ ఉండేది నీటి సమస్య, వేరే సమస్య కాదు. రోడ్డు సమస్య, ఇంకొక సమస్య, కాంపౌండ్ వాళ్ళ సమస్య, ఇంకో సమస్య అయితే కొంచెం అటు ఇటు నిదానంగా చేసినా ఇబ్బంది లేదు. కానీ అక్కడ తాగునీటి సమస్య ప్రతిరోజు అక్కడ అక్కడ ఉండే వాళ్ళంతా రోజు పనిచేసుకునే మనుషులు, వాళ్ళకు నీళ్ళ కోసమే పోవాలన్నా పని కోసమే పోవాలన్నా అర్థం కాక వాళ్ళు తలాలు పట్టుకొని కూర్చొని ఉన్నారు. రోజు ఈ విధంగా వాళ్ళు బాధపడాలంటే ఇబ్బంది అవుతుంది. వారానికి ఒక రోజు నీళ్లు పట్టుకుంటే వాళ్ళు ఎలా బతకాలన్నా కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు, వాళ్ళని చూస్తానే మాకు అర్థం కావడం లేదు. ఇది పద్ధతి కాదు. తక్షణం కమిషనర్ గారు తక్షణ చర్యగా ఈ దినం సాయంత్రం లోపలనో రేపు లోపలనో బోర్ వేసేసి అక్కడున్న పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చేస్తే ఈ నీటి సమస్య తీరిపోతుంది. వాళ్ళకు నీటి సమస్య తీర్తే సగం సమస్యలు తీరినట్లే. ఇంతవరకు ఆ సమస్యను తీర్చకుండా ఉండడమే మహా తప్పు. ఇంకా లేట్ చేయకుండా ఇమ్మీడియట్గా ఈ దినం రేపటి లోపల ఒక బోర్ వేయించడం కార్పొరేషన్కు పెద్ద విషయం కాదు. వేల కోట్ల నిధులున్న కడప కార్పొరేషన్ కాదు, పెద్ద సమస్య కూడా కాదు. ఇమ్మీడియట్గా ఈ క్షణంలోనే వాళ్ళు బోరే ఇచ్చేసి నీటి కనెక్షన్ ఇచ్చి రేపటి లోపల సాయి ప్రతాప్ నగర్ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడొచ్చు. కాబట్టి తప్పకుండా ఇమ్మీడియట్గా ఈ రెండు మూడు రోజుల లోపల వాళ్ళకు బోరేసి నీళ్ళు ఇవ్వాల్సిందిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పద్దెనిమిది డివిజన్ సంబంధించి డిప్యూటీ మేయర్ ఏరియా నుంచి సాయిప్రతాప్ నగర్ నుంచి ఇంత పెద్ద ఎత్తున మహిళలు కానీ ప్రజలు కానీ వచ్చారంటే ఆడ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎదురుగా మీ ఇంటికి ఎదురుగా మా భూమి ఉంది కదా, నీళ్ళు ఆడదాకా ఆ నుంచి పెట్టి ఒక రెండు కుళాయిలు పెట్టించాను తాత్కాలికంగా పట్టుకుంటా ఉన్నారు నీళ్ళు.
మేము పోయినప్పుడు కూడా ప్రచారానికి కానీ ఇంకోసారి ఇంకోసారి కానీ మేము ఆదాయాన్ని పోవాలా, ప్రచారం పోయినప్పుడు కానీ వాళ్ళు నీటి సమస్య గురించి చెప్పడం జరిగింది.
అది కావాలంటే చేయిస్తా చూడు, మాట్లాడినారంటే నేను ఇచ్చేస్తాను.
సరే అమ్మా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందిలే, కమిషనర్తో ఇప్పుడు బేర్లే, కోడ్ అయిపోయినాక మళ్ళీ మాట్లాడదామని చెప్పినాం. దానిలో భాగంగా ఈరోజు అందరం కలిసి ఆ కాలనీ వాసులు మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. కమిషనర్కి వినతి పత్రం ఇచ్చి నీళ్ళ సమస్యను ఎంత త్వరగా చెందితే అంత ఇబ్బంది అంత మంచిదని వాళ్ళకు, ఆ కాలనీ వాళ్ళకు. ఎందుకంటే వరదలు వచ్చినా కానీ నీళ్ళ సమస్య ఆడ కరువు వచ్చే నీళ్ళ సమస్య ఉండొచ్చు, తప్పేం లే. వరదలు వచ్చినా కానీ నీళ్ళ సమస్య. ఎందుకంటే ఈ జేవీ నగర్ ఈ నుంచి ఆ ట్యాంక్ నుంచి ఆ సాయిప్రతాప్ నగర్ హైట్లో ఉంది కాబట్టి ఆడికి నీళ్ళు ఎక్కడంలే. అక్కడనే ఒక బోర్ వేసి సమస్యను పరిష్కరించాలని ఈ కార్పొరేషన్ వాళ్ళ లక్ష్మీపేట చెప్పినట్టు కార్పొరేషన్కి ఒక బోర్ వేసేది పెద్ద సమస్య కాదు. ఇన్ని వేల కోట్ల నిధులు ఉన్న వాళ్ళకు సమస్య కాదు. తక్షణం వాళ్ళకి బోర్ వేసి ఆ నీటి సమస్యను పరిష్కరించాలని కార్పొరేషన్ మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.